హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి ముక్కోటి ఏకాదశి కదండి, అందుకని మార్నింగే లేచి మొత్తం ఊడ్చి నీట్గా తుడిచేసి పెట్టేశాను అనమాట. ఇంకా ముగ్గు అయితే వెయ్యాలి. మార్నింగ్ అయితే చాలా చీకటిగా ఉంది నేను లేచినప్పుడు, చూసారు కదా ఎలా ఉందో, ఎవ్వరూ లేవలేదు. సో కడిగి అయితే పెట్టేసి మంచిగా ముగ్గులు అయితే వేసేసుకున్నాను. ఈరోజు అందరూ మంచిగా పూజలు చేసుకొని టెంపుల్స్కి అయితే వెళ్తారు కదా, కానీ నాకైతే ఈరోజు టెంపుల్కి వెళ్ళడానికైతే అస్సలు వీలు కాలేదు. ఎందుకంటే మా ఆయనకైతే డ్యూటీ ఉందన్నమాట. అందుకని ఇంకా ఇంట్లోనే పూజ అయితే చేసేసుకున్నా. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించాలి కదా, అందుకని మార్నింగ్ లేచి అన్ని పనులు అయితే చేసుకొని పిల్లలకైతే టిఫిన్ వంట అన్నీ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఒకవైపు రైస్ అయితే అయిపోయింది, ఒకవైపు అయితే పల్లీలు అయితే వేయించుతున్నా చట్నీకి. ఈరోజైతే టిఫిన్ వచ్చేసి దోశ అండి. దోశ చేద్దామని చెప్పేసి చట్నీకి రెడీ చేస్తున్నా. పక్కనే దోశ పిండి కూడా బయటికి తీసి పెట్టేశాను అనమాట. ఎందుకంటే ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే దోశలు అయితే వేయకూడదు, మంచిగా రావన్నమాట. అందుకని ఇక్కడైతే తోటకూర కర్రీ కూడా రెడీ అయిపోతుంది అనమాట. నాది ఫోర్ బర్నర్ స్టవ్ కాబట్టి ఒక్కొక్క బర్నర్ పైన ఒక్కొక్కటి పెట్టి తొందరగా చేసేస్తా అనమాట. ఇక్కడ చూడేసారా, చట్నీ కూడా అయిపోయింది. ఇంకా టిఫిన్ అయితే దోశలు అయితే వేసేస్తున్నా. పిల్లల్ని అయితే స్నానం అయితే చేపించేసి వాళ్ళకైతే డ్రెస్సులు అయితే వేసేసాను అనమాట. ఇంకా వేడివేడిగా దోశలు అయితే వేసిస్తున్నా. ఇంకా పిల్లలకి టిఫిన్ తినిపించేసి లంచ్ బాక్స్లు స్నాక్స్ బాక్స్లు పెట్టేసి వాళ్ళనైతే పంపించేయాలన్నమాట. ఈరోజు వచ్చేసి వాళ్ళకి స్కూల్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయి, అందుకని చెప్పి ఇంకొంచెం తొందరగానే పంపించాలి. ఇక్కడ ఫస్ట్ దోశ కదండి, అది నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో దోశ వేసేసరికి అది సరిగ్గా రావట్లేదన్నమాట. ఇంకా ట్రైపాడ్ సెట్ చేసేసరికి టైం అయిపోతుంది కదా, ఒక చేత్తో తీసేద్దామని వీడియో అయితే తీసాను. అందుకే ఆ దోశ అయితే అట్లా వచ్చింది. ఇది నెక్స్ట్ది వేస్తున్నా, ఇది బాగానే వస్తుంది అనమాట. ఇంకా పిల్లల్ని రెడీ చేపించి పంపించిన తర్వాత నేనైతే పూజ చేసుకొని వీలైతే వెళ్తా టెంపుల్కి, లేకపోతే లేదు, ఎందుకంటే ఒక్కదాన్నే ఉన్నా కదా అందుకని. ఇంకా పిల్లలైతే టిఫిన్ అయితే తినేస్తున్నారండి. సో ఇద్దరు పిల్లలకైతే టిఫిన్ అయితే పెట్టేసిన. మా ఋషి అయితే సగం రెడీ అయింది, ఇంకా సగం రెడీ అవ్వలేదు. డ్రెస్ వేసుకుంది, ఆ చైన్ అయితే వేసుకుంది, బ్యాంగిల్స్ కూడా వేసేసింది వేసేసుకుంది అనమాట. ఇంకా హెయిర్ అయితే కోమ్ చేసేసి కొంచెం రెడీ చేయించి వడ్డానం అవన్నీ పెట్టి ఇంకా పంపించాలి. అంతా రెడీ అయిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ మా పిల్లలైతే ఖచ్చితంగా ఈ టీవీ చూస్తూనే టిఫిన్ అయితే తింటారనమాట. ఈ బొమ్మల టీవీ అయితే అస్సలు వదలరు. ఇక్కడ వచ్చేసి బాల్కనీలో అయితే రీసెంట్గా నేను ఇట్లా ప్లాంట్స్ అయితే పెట్టానన్నమాట. సో నాకు ఇట్లా పూల మొక్కలంటే చాలా ఇష్టం. అది ఇట్లా బాల్కనీలో పెట్టుకోవాలని ఎన్ని రోజుల నుంచో అనుకుంటున్నాను. అది ఈరోజు ఇప్పుడైతే నెరవేరిందనమాట అది. సో నేను రీసెంట్గా అయితే తెచ్చి ఇట్లా పెట్టుకున్నాను అనమాట అన్ని ఫ్లవర్స్. సో కొన్ని కొన్ని అయితే ఇంకా ఏనుకోలేదు, కొన్ని కొన్ని అయితే ఏనుకున్నాయి. ఇవైతే కొనుక్కొచ్చానండి. త్రీ టు ఫోర్ ప్లాంట్స్ అయితే నేను కొనుక్కొచ్చినవే. ఈ చామంతి, రోజు ఇవన్నీ. ఒక షో ఫ్లవర్ కూడా తెచ్చానమాట. ఇంకా చామంతి పూలు అయితే చూసారా, చెట్టు ఉన్నది చిన్నగా కానీ దాని నిండా పూలే ఉన్నాయన్నమాట. సో దేవుడికి పెడదాం ఈరోజు ముక్కోటి ఏకాదశి కదా, అందుకని కట్ చేద్దాం అనుకున్నా. అట్లనే పాపకు కూడా హెయిర్కి పెడదామని గుర్తుకొచ్చి ఒక టూ త్రీ ఫ్లవర్స్ అయితే తెంపేశాను అనమాట. ఇంకా పాపకి జుట్టేసిన తర్వాత ఈ ఫ్లవర్స్ అయితే పెట్టి పంపిస్తాను. సంక్రాంతి సెలబ్రేషన్స్ అంటే ఫ్లవర్స్, బ్యాంగిల్స్ ఇవన్నీ ఉంటేనే కొంచెం ట్రెడిషనల్గా అనిపిస్తుంది కదా. ఇంకా పిల్లలైతే టిఫిన్ తినేసారు కదండి. నెక్స్ట్ మా వారు కూడా ఫ్రెష్ అప్ అయిపోయారు. ఇంకా పిల్లల్ని అయితే డ్రాప్ చేయాలి కదా, అందుకని ఆయన కూడా ఫ్రెష్ అప్ అయ్యి కూర్చున్నారనమాట. ఇంకా ఆయనకు కూడా టిఫిన్ అయితే వేసి ఇచ్చేస్తున్నా. సో ఇంకా టిఫిన్ తిని పిల్లల్ని అయితే తీసుకెళ్ళిపోతారు. ఇక్కడ పిల్లలైతే ఆల్మోస్ట్ మొత్తం రెడీ చేశాను. ఒక వడ్డానం పెండింగ్ అనమాట. ఇంక ఇక్కడ అది కూడా పెట్టేసి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను. ప్రతి సెలబ్రేషన్స్కి పిల్లల్ని రెడీ చేసినప్పుడు ఇలా ఫొటోస్ అయితే తీస్తాను. అస్సలు మా పాప అయితే ఫోటో దిగమంటే మమ్మీ ప్లీజ్ ఫొటోస్ వద్దు, టైం అయిపోతుంది, నేను స్కూల్కి వెళ్ళిపోతాను, లేట్ అయిపోతుంది అని చెప్పి తొందరగా వెళ్ళిపోతుందన్నమాట. అసలు టూ త్రీ ఫొటోస్ దింపినట్టున్నా అండి, ఎక్కువైతే దించలేదు. ఎందుకంటే పిల్లలు ఆగట్లేదు, వెళ్తాం వెళ్తామని వెళ్తున్నారనమాట. ఇంకా బాయ్ చెప్పేసి పిల్లలు అయితే వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే పూజ సామాన్ అన్నీ క్లీన్గా తోమేసుకున్నాను అనమాట. తోమేసుకొని ఇక్కడ నీళ్ళు అయితే ఆరబెట్టేసాను. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఈ పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నా.
చూసారు కదా ఎంత క్లీన్గా నీట్గా అయితే తోమేశాను. సో ఎప్పుడు పూజ చేసుకున్నా సరే వారంలో రెండు మూడు సార్లు పూజ చేసినప్పుడు కూడా నేను ఇట్లానే ప్రతిసారి పూజ చేసినప్పుడు ఇట్లా వాష్ చేసుకుంటాను అనమాట. సో చూసారా చెంబు కూడా అసలు ఒక్క మచ్చ కూడా లేకుండా ఎంత క్లీన్గా అయిపోయిందో. సో చాలా రోజులు అవుతుంది నేను ఊరికి వెళ్ళేసి వచ్చాను కదా అమ్మ వాళ్ళ ఇంటికి, అందుకని నీట్గా అయితే క్లీన్ చేసేసాను. ఇంకా ఈ సెల్ఫ్ కూడా మొత్తం క్లీన్ చేసేసరికి నాకు చాలాసేపు అయితే పట్టిందనమాట. ఇంకా అంతా క్లీనింగ్ అయితే అయిపోయింది కదా, ఇంకా దీపం అయితే పెట్టేసుకున్నా. మొత్తం క్లీన్ చేసి నీట్గా దీపం పెట్టుకుంటే ఎంత బాగుందో అసలు. ఇవైతే మా చెట్టుకు పూసిన ఫ్లవర్సే అండి. ఇంకా ఇల్లంతా ధూపం వేసేసాను. చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది కదండి ఇల్లు. ఇంక ఇక్కడ వచ్చేసి మా ఆయన అయితే డ్యూటీ టైం అయిపోయింది, ఇంక వెళ్ళిపోతున్నాడు. అందుకని లంచ్ అయితే వేసేస్తున్నాడు అనమాట. నేనేమో ఇంకొంచెం ఆగిన తర్వాత తింటా అని చెప్పేసి తినలేదనమాట. ఈయనైతే ఎప్పుడు చూసినా ఆ ఫోన్ పెట్టుకొనే అన్నం తింటాడండి, ఫోన్ పెట్టుకొనే పడుకుంటాడు, ఆ ఫోన్ పెట్టుకొనే బైక్ పైన కూడా వెళ్తాడనమాట. చూడండి ఎలా.